హాయ్ ఫ్రెండ్స్, నేను మీ telugu abbai రాజుని. అన్ని ఊర్లో సంక్రాంతి సంబరాలు కోడి పందాలతో మొదలైతే మా ఊర్లో మాత్రం volleyball టోర్నమెంట్తో మొదలైంది. మరి ఇదే మా కొత్త volleyball court. Ground మొత్తం తోపించిన తర్వాత మొత్తం నానపడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి అయితే మన ఫోల్డ్ కోసం అయితే గుంతలు తీయడం జరుగుతుంది. ఎక్కువలో తీయాలి కాబట్టి మట్టి మాత్రం బారు చేతులు ఉన్న వాళ్ళతోనే తీపించాలా. ప్రతి టీంలో ఉంటారు కొంతమంది, పని చేసేటోళ్ళు తక్కువ, మాటలు కొట్టేటోళ్ళు ఎక్కువ. అలానే మా టీంలో కూడా చాలా మంది ఉన్నారు, పని చేసుడు తక్కువ, మాటలు కొట్టుడు ఎక్కువ. మరి మా గ్రౌండ్ ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ఎటువంటి గుంతలు లేకుండా ఉండడానికి అయితే మా వాళ్ళు అయితే మంచి దిమ్మేసి తెచ్చి మంచి గుద్దుతున్నారు. గ్రౌండ్ మంచిగా ఉండాలి కదా, మరి ఎవరికైతే ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉండాలంటే గ్రౌండ్ అయితే మంచిగా ఉండాలా. మా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా మంచిగా గ్రౌండ్ని తయారు చేయడం జరుగుతుంది. కోర్టు మొత్తం రెడీ అయిన తర్వాత మేమైతే షాపింగ్ అయితే వచ్చేసినాం. మనకి బాళ్ళు, నెట్లు అండ్ మన టీమ్మేట్స్కి అందరికైతే డ్రెస్ డ్రెస్ మెయింటెనెన్స్ అయితే ఉండాలా కరెక్ట్గా. అందుకే అందరికీ డ్రెస్ సెలెక్షన్ కోసం అయితే మేమైతే రావడం అయితే జరిగింది. ఇవే మన డ్రెస్ కోడ్. అండ్ ఇవి వచ్చేసి మన కప్పులు గెలిచిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు అయితే ఇవి. ఇక బాల్ కూడా తీసుకోవాలి కదా, ఇంకా ఒక రెండు బాళ్ళు తీసుకున్నాం, ఒక నెట్ తీసుకున్నాం. షాపింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్ మన బిల్ అయితే థర్టీన్ థౌజండ్ అయింది. ఇంటికి తీసుకొచ్చిన వెంటనే మా ఫ్రెండ్స్ అయితే నెట్టు కట్టి అయితే బీర్లు అయితే గీయడం జరిగింది. మా యూత్ మాత్రం చాలా అంటే చాలా కష్టపడుతున్నారు అందరూ. గ్రౌండ్లో మాత్రం ఎటువంటి రాళ్ళు లేకుండా అయితే తీయడం జరుగుతుంది. మన గ్రౌండ్ వరకే కాదు, రోడ్డు పైన కూడా చాలా మంది వస్తూ ఉంటారు కాబట్టి మొత్తం అయితే చెత్త ఉన్నది. ఆ చెత్త అయితే మేమైతే కొడుతున్నాం. మొత్తం పెద్ద పెద్ద చెట్లు మొలిసినాయి, మొత్తం అయితే కొట్టేదా కాలబెడతాం మేమైతే. ఇక చివరిగా మిగిలింది జెండాలు ఒకటే పెట్టడం, అది కూడా చేసేస్తున్నారు. ఇక వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. అన్ని జెండాలు అయితే పెట్టేసినాం. గ్రౌండ్ మొత్తం క్లీన్ చేసేసి మొత్తం బెర్రలు అయితే గీయడం జరిగింది. ఆల్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఇదే మా గ్రౌండ్. మరి మా గ్రౌండ్ ఎలా ఉన్నదో మీరైతే కామెంట్ చేయండి. మరి టోర్నమెంట్ ఎప్పుడో మీకు చెప్పలేదు కదా, ఈ నెల జనవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో మూడు రోజులు ఉంటుంది. రచ్చ రచ్చ ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. మరి ఎవరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee telugu abbai.